Welcome to Kethaki Properties YouTube channel అండి. సెమీ గేటెడ్ కమ్యూనిటీలో 4 BHK duplex and triplex villa సేల్కి వచ్చాయండి. చాలా మంచి లొకేషన్లో ఉంటుంది, చాలా ప్రీమియం ప్రాజెక్టు. ఇప్పుడు మీరు చూస్తుంది మొత్తం ఎమ్యూనిటీస్ ఏరియా అండి. G+1 club house, children play area, indoor games, outdoor games, multipurpose hall, gym, swimming pool, shuttle court, children park, children play area, avenue plantation, ఇలా అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ ఉన్నాయి మొత్తం. ఇది మొత్తం కమ్యూనిటీ మీకు కవర్ చేసి చూపిస్తున్నాను. ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి ఎన్ఆర్ ఇన్ఫ్రా అండి. ఇది బీరంగూడ కనెక్టివిటీతో ఉన్నటువంటి రామేశ్వరం బండాలో లొకేట్ అయి ఉంటుంది. ORR exit 3 మరియు 4 మధ్యలో ఉన్నటువంటి సర్వీస్ రోడ్ నుంచి జస్ట్ 5 మినిట్స్ డ్రైవ్లోనే ఉంటుంది. చాలా మంచి ప్రాజెక్ట్ అండి. ఫేజ్ 1, ఫేజ్ 2 ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. ఫేజ్ 3 స్టార్ట్ చేస్తున్నారు 6.5 ఎకర్స్లో. ఆ ఫేజ్ 3 డీటెయిల్స్ కూడా మీరు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చండి. ఇప్పుడు మీకు ఒక మోడల్ విల్లా కవర్ చేసి చూపిస్తున్నాను, ట్రిప్లెక్స్ విల్లా. వీడియో లాస్ట్ వరకు చూడండి. డైరెక్ట్ బిల్డర్ sale అండి, ఎలాంటి బ్రోకరేజ్ ఉండదు. డైరెక్ట్ బిల్డర్ నెంబరే స్క్రీన్ మీద ఇస్తున్నాను. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చు. మీకు మోడల్ విల్లా కవర్ చేసి చూపిస్తున్నాను. false ceiling కూడా ఇస్తున్నారు. Duplex and triplex 4 BHK villas అండి మనకు సేల్కి వచ్చినటువంటి. ప్రైస్ చూసుకున్నట్లయితే 1,25,00,000 నుంచి స్టార్టింగ్ ఉంటుందండి. సపరేట్గా పూజ రూమ్ కూడా వస్తుంది. చాలా స్పేషియస్గా వస్తుందండి ప్లానింగ్ అయితే. 24/7 security, CC cameras, 30 feet and 40 feet CC roads వస్తాయి. ప్రాజెక్ట్ మొత్తం మంచి కనెక్టివిటీతో ఉంటుందండి. ఇప్పుడు బాగా డెవలప్ అవుతున్న location, peaceful locality mainly Rameshwaram Banda అనేది సర్వీస్ రోడ్ కనెక్టివిటీతో ఉంటుంది. ఇక్కడ ఆల్మోస్ట్ అందరూ IT ఎంప్లాయీసే ఉంటారు. ఇది మొత్తం కింద ఈ విధంగా ఉంటుంది. మీకు ఫస్ట్ ఫ్లోరు హోమ్ థియేటర్ కూడా ఉంటుందండి. దీనిలో చూడొచ్చు, false ceiling ఈ విధంగా ఉంటుంది. స్పేషియస్గా వచ్చాయి ప్లానింగ్స్ మొత్తం దీనిలో. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి జయదేవ్ ఇన్ఫ్రా డెవలపర్స్ వాళ్ళదండి. HMDA approved project, semi gated community అండి. చాలా మంచి ప్రాజెక్ట్. ప్రొఫైల్ అవి బాగుంటే 90% వరకు loan తీసుకోవచ్చండి. సైజెస్ చూసుకున్నట్లయితే 125 sqyds నుంచి 150 sqyds వరకు అవైలబుల్ ఉన్నాయండి. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుంది. రెడ్ బ్రిక్ రివర్ శాండ్ మాత్రమే ఉంటుందండి. చాలా మంచి ప్రాజెక్ట్ ఇది. ఫేసెస్ చూసుకున్నట్లయితే East, west and north ఫేసెస్లో available ఉన్నాయండి. false ceiling చేసిస్తున్నారు. Lift provision కూడా ఉంటుందండి.
Separate car parking, bike parking, 24/7 security, club house, swimming pool. చాలా మంచి లొకేషన్ అండి. ప్రాజెక్ట్ అయితే చాలా బాగుంటుంది. విజిట్ చేస్తే మాత్రం డెఫినెట్గా లైక్ చేస్తారు. ప్రైస్ అయితే 1 crore 25 lakhs నుంచి 1 crore 45 lakhs వరకు ఉంటుందండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ గురించి మీరు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదైతే మోడల్ విల్లా చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా వస్తుంది మొత్తం ప్లానింగ్ అయితే. ఇక్కడ వాష్రూమ్ వస్తుంది. ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. కన్స్ట్రక్షన్లో అయితే మంచి మోడర్న్ ఎలివేషన్తో ఆఫర్ చేస్తున్నారు. ఓఆర్ఆర్ నుంచి సర్వీస్ రోడ్ నుంచి జస్ట్ 5 minutes డ్రైవ్లోనే ఉంటుంది ప్రాజెక్ట్ అయితే. ఓఆర్ఆర్ ఎగ్జిట్ 3 కానీ 4 నుంచి మీరు ఎక్కడికైనా ఈజీగా డ్రైవ్ చేసుకోవచ్చు. చూడొచ్చు, ఈ విధంగా వస్తుంది. మీకు నేను హోమ్ థియేటర్ కూడా కవర్ చేసి చూపిస్తాను. సో లాస్ట్ వరకు చూడండి. 30 feet and 40 feet cc roads వస్తాయి మనకి. సపరేట్ బోర్ ఉంటుంది, ఇండివిజువల్ బోర్ ఉంటుంది ప్రతి విల్లాకి. 1,25,00,000 నుంచి 1,45,00,000 అండి. 125 sqyds నుంచి 150 sqyds sizes ఉంటాయి. 4 BHK duplex and triplex villas అండి. ఇక్కడ బాల్కనీ వస్తుంది. ఇప్పుడు మీకు హోమ్ థియేటర్ కూడా కవర్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మోడల్ ట్రిప్లెక్స్ విల్లా నేను మీకు కవర్ చేసి చూపిస్తుంది. ప్రొఫైల్ బాగుంటే మీరు 90% వరకు కూడా loan తీసుకోవచ్చండి, HMDA approved కాబట్టి. ఇప్పుడు మీకు పైన హోమ్ థియేటర్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉంటుంది మనకి ట్రిప్లెక్స్ విల్లాలో. పైన ఫ్లోర్ వచ్చేసి హోమ్ థియేటర్ ఉంటుంది, టెర్రస్ వస్తుంది. ఇదంతా స్పేషియస్ హోమ్ థియేటర్ అండి. false ceiling కూడా చూపిస్తున్నాను దీనిలో. మీ property కూడా ఏదైనా sale కానీ ప్రమోషన్ కానీ కావాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో 9848880438 అని ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి. దానికి కాల్ చేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఈ హోమ్ థియేటర్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా వస్తుంది. ఫస్ట్ టైం ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. మంచి మంచి లేటెస్ట్ అప్డేట్స్ ఉంటాయండి. లో budget properties కూడా మన ఛానల్లో చాలా ఉంటాయండి. మీకు ఏ లొకేషన్లో అయినా property కావాలనుకుంటే మన ఛానల్కి మెసేజ్ చేయండి, property ఆ లొకేషన్లో చూసి పెడతాము. ఇది మొత్తం ఈ విధంగా ఉంటుంది. సరౌండింగ్స్ మొత్తం చూపిస్తున్నాను. పైన టెర్రస్ ఈ విధంగా వస్తుంది. హోమ్ థియేటర్ ప్లస్ టెర్రస్ ఉంటుంది. మంచి వెంటిలేషన్తో ఆఫర్ చేస్తున్నారు. క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుంది. Mainly peaceful locality, budget friendly villas అండి. That too semi gated community. ఇది వచ్చేసి ఇందాక మీకు చెప్పాను కదా, club house, G+1 club house ఉంటుంది. మల్టీపర్పస్ హాలు, ఇండోర్ గేమ్స్ వస్తాయి దీంట్లో. స్పేషియస్ క్లబ్ హౌస్ అండి ఈ ఏరియా మాత్రం.
పీస్ఫుల్గా ఉంటుంది లొకాలిటీ మాత్రం. బీరం కూడా కనెక్టివిటీతో వస్తుందండి. మీరు రామేశ్వరం బండాన్ని గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది. ఇది డైరెక్ట్ బిల్డర్ sale అండి, ఎలాంటి బ్రోకరేజ్ ఉండదు దీనిలో. డైరెక్ట్గా బిల్డర్తోనే మాట్లాడొచ్చు మీరు. ఒకవేళ ఆన్సర్ చేయకపోతే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, డెఫినెట్గా మీకు రిప్లై వస్తుంది. ఇదంతా మల్టీపర్పస్ హాల్ అండి. ఇలాంటి మంచి మంచి properties కోసం తప్పకుండా ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. ఇదంతా children play area, outdoor gym వస్తుంది. ఇదంతా పార్క్ ఉంటుంది. ఇది వచ్చేసి ఫేజ్ 3 ప్రాజెక్ట్ అండి. ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. Thank you.